Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిన్న చింతకుంట మండల పరిధిలోని అమ్మాపూర్ గ్రామం సమీపంలో స్వయంభూగా వెలసిన శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామి దర్శనానికి వచ్చిన బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శాంతికుమార్ స్వామిని దర్శించుకొని ప్రత్యేక మొక్కులు చెల్లించుకున్నారు. అర్చకులు తీర్థ ప్రసాదములు అందజేసి ఆలయ సాంప్రదాయ ప్రకారంగా శాలువాతో ఘనంగా సన్మానించారు. స్వామి విశిష్టత గురించి అడిగి తెలుసుకున్నారు. కొండ దిగువ భాగంలో గెస్ట్ హౌస్లో విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని పరిరక్షించుకునే భాగ్యం మనందరిపై ఉందని అన్నారు. స్వామి సన్నిధిలో భక్తులకు ఇంకా ఎన్నో కొరతలు ఉన్నాయని అన్నారు.
మీడియా మిత్రులకు స్వాగతం, నమస్కారం. ఈరోజు కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. అద్భుతమైన మందిరం, ప్రాచుర్యం గల దేవుడు, లక్షల మంది భక్తులు దర్శనం చేసుకుంటారు. దాదాపు మన మహబూబ్నగర్ జిల్లా నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. అలాంటి ప్రాచుర్యం గల దేవాలయం. ఇలాంటివి చాలా అవసరం. ఎందుకంటే మన సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన భారతీయులది.
దేవాలయాలు మన క్రమశిక్షణకు, మన ఆధ్యాత్మిక జీవితానికి వెన్నుముకలు. అలాంటి దేవాలయం చూస్తుంటే ఇక్కడ వసతులు చాలా తక్కువగా కనబడుతున్నాయి. ఆదాయం ఎంతో ఉంది, కానీ సద్వినియోగం చేయడం లేదు. భక్తులకు వసతులు కల్పించాల్సిన అవసరం చాలా ఉంది. నివాస వసతి అసలు లేదు, కనబడట్లేదు. తర్వాత చాలా మెట్లున్నాయి, కొంతమందికి అది ఇబ్బంది కలగవచ్చు. దాని నుంచి రోడ్డు ప్రత్యామ్నాయ మార్గం కూడా చూడాలి. ప్లాన్లు ఉన్నాయి కానీ అమలు జరగట్లేదు. ఇకపోతే మన రాష్ట్ర రాజకీయానికి వస్తే ప్రస్తుతానికి నరేంద్ర మోదీ గారికి మన ప్రియతమ పిఎం మంత్రి గారు మనందరి ముందు ఒక లక్ష్యాన్ని ఉంచారు. ఆత్మనిర్భర్ భారత్ రెండు వేల నలభై ఏడు. ఆర్థిక వ్యవస్థ మనది ప్రపంచంలో నెంబర్ వన్ కావడానికి అదే లక్ష్యం. ఆ లక్ష్యం సాధించాలంటే మన భారతీయుల్లో ఏకత్వం రావాలి, అందరూ ఆలోచనలో కూడా ఐకమత్యం రావాలి, అప్పుడే అది సాధ్యమవుతుంది. సో దాని కొరకు మనం వందే మాతరాన్ని మరొకసారి గుర్తు చేసుకొని ఈ ఐకమత్యాన్ని సాధించి మనం రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని తప్పకుండా సాధిస్తామనే విశ్వాసాన్ని మోదీ గారు వెలిపించారు. అది ఆ కార్యక్రమం బీజేపీ ద్వారా మొత్తం యావత్ భారతదేశంలో జరుగుతుంది. ప్రభుత్వం ద్వారా కూడా ఈ కార్యక్రమాన్ని చేప చేపట్టారు.